Welcome to B10 News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
రానున్న ఎన్నికల్లో నన్ను ఎమ్మెల్యేగా ఆదరించండి, నియోజకవర్గ అభివృద్ధి చేస్తా, టిడిపి ఇంచార్జ్ డాక్టర్ థామస్. TDP ఇన్ఛార్జ్కు ఘన స్వాగతం పలికిన నాయకులు. ఎస్ఆర్పురం మండలం జిఎంఆర్పురం పంచాయతీలో టీడీపీ మండల అధ్యక్షులు జయశంకర్ నాయుడు ఆధ్వర్యంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ థామస్, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ పొన్నా యుగంధర్ పాల్గొన్నారు. వీరికి గ్రామ ప్రజలు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఇంటింటికి వెళ్లి ఉమ్మడి మేనిఫెస్టో ప్రజలకు వివరించి రానున్న ఎన్నికల్లో టీడీపీకి ఓటు వేసి గెలిపించారని కోరారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ డాక్టర్ థామస్ మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో నన్ను ఎమ్మెల్యేగా ఆదరించండి, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని అన్నారు. అనంతరం గ్రామంలో ఉన్న సమస్యలను గ్రామ ప్రజలు ఇన్ఛార్జ్ థామస్కు తెలిపారు. తాను ఎమ్మెల్యే అయిన వెంటనే పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. కాకుండా యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మండల అధ్యక్షుడు భాస్కర్ నాయుడు, మండల యువత అధ్యక్షుడు చంద్రబాబు రెడ్డి, నియోజకవర్గం ఎస్సీ సెల్ ప్రధాన కార్యదర్శి కుమార్, బాలాజీ నాయుడు, సిద్దయ్య శెట్టి, గురునాథం, మధు, నాగరాజు, కుప్పయ్య, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బ్రిడ్జ్ కట్టిస్తాము, నీకు కాలు బాగాలేదు, నీకు బండి ఇస్తా, సరేనా? సైకిల్ గుర్తు ఓటేయమన్నా. ఓటు వేస్తాము, అర్థమైందా? మీ ఇంట్లో పెళ్లి చేస్తే 1 లక్ష పెళ్లి కానుక. దేనికి వేస్తావు ఓటు? రెండు ఓటు వేయాలా, ఒకటి ఎమ్మెల్యేకి ఒకటి ఎంపీకి, సరేనా?
అది వదిలేసామా, గవర్నమెంట్ ఇల్లు నేను కట్టిస్తాను.
నా కొంచెం జడలు పురాణా.
ఈనాడు ముద్దాయి అని చెప్తున్నా.
40 రోజులు సార్ గెలుస్తానే నీకు ఇల్లు ఏళ్ళు తీయిస్తారు. 40 రోజులు
ఎంపీ క్యాండిడేట్ పక్కన రేయ్.
ఇక్కడే కట్టిస్తారు సార్ 40 రోజులు.
Okay okay okay.
Xerox అయ్యిందా?
బండి తీస్తాను. పాంప్లెట్ బా.
సార్ ఈడ.
ఓటు వేయాలి, ఒకటి ఎమ్మెల్యే, ఒకటి ఎంపీ. చేస్తే మనం అన్ని చేపించుకుందాం. ఇల్లు కట్టించుకుందాము, బ్రిడ్జ్ చేసుకుందాము, రోడ్ వేసుకుందాము, పిల్లలకి అన్ని కూడా కంపెనీస్ వస్తాయి, మీకు జాబ్స్ వస్తాయి. ఇవన్నీ దగ్గరుండి చేయించండి. దొంగలు కోటేయకూడదు. రెండు ఓటు ఎంపీ ఒకే ఒక ఇద్దరు ఓటేయాలి, రెండు సైకిల్ వేయాలి. వేయండి. దీన్ని చేసే బాధ్యత నేను 100%.
మొట్టమొదటి పని ఇది చేయాలి సార్ మీరు.
చేస్తాము.
నేను ఏది మిమ్మల్ని అడగను.
మన పార్టీ వస్తానే, నేను గెలుస్తానే మొట్టమొదటి ప్రాజెక్ట్.